ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామందికి ఒక ప్రశ్న ఏముంటుందంటే, సార్ ఒక ఇంటి నిర్మాణం మీరు చెప్పినట్టుగా మేము కడతాం, లేదు మాకు మేము ఒక ఇంటి నిర్మాణం కట్టుకున్నాం, అందరికీ సేమ్ ఫలితాలు ఇస్తుందా? ఈ ప్రశ్న చాలా మందికి ఉండొచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వదు. It's a clear cut statement. ఇప్పుడు చెప్పండి సమాధానం. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వదండి. ఎందుకంటే మంచి ఫలితాలు ఇస్తుందా లేదా అంటే మంచి ఫలితాలు ఇస్తుందని నేను చెప్తాను. బట్ అందరికీ సేమ్ ఫలితాలు ఇస్తుందా అంటే చెప్పలేము. బట్ గుర్తుపెట్టుకోండి, ఒక గృహాన్ని వదిలేసేసి ఒక గ్రామం తీసుకుంటే గ్రామం గ్రా ఒక ప్రతి గ్రామానికి ఒక లక్షణం తయారవుతుంది. అర్థమైందా మీకు? ప్రతి గ్రామానికి ఒక లక్షణం అనేది తయారవుతుంది. పడమరలో మంచి వాటర్ ఫ్లో ఉందనుకోండి, వాటర్ స్టోరేజ్ ఉందనుకోండి, కొంచెం దాంట్లో బెనిఫిట్ ఎక్కడ వస్తుంది అంటే గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన బెనిఫిట్ వస్తుంది. సో పొలిటికల్గా ఎదగాలి, రాజకీయాల్లో డిపార్ట్మెంట్స్లో ఎదగాలి అనుకుంటే తూర్పులో వాటర్ ఫ్లో చాలా ఇంపార్టెంట్. అది ఊరి మొత్తాన్ని కమాండ్ చేస్తుంది. అలాంటి ఏరియాస్ కూడా కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క గ్రామానికి మీరు అబ్జర్వ్ చేస్తే నిజంగా ఆ ఈ గ్రామంలో చాలా వరకు పాటలు పాడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, నాట్యకారులే ఉన్నారు, వ్యవసాయదారులే ఉన్నారు. అర్థమైందా? ఈ గ్రామం మొత్తం మత్స్యకారులే ఉన్నారు. ఈ గ్రామం నుంచి ఎంతోమంది పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. ఈ గ్రామం నుంచే మిలిటరీలో చాలామంది వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. సో ఎలాంటి లక్షణాల వల్ల ఊరు మొత్తాన్ని ప్రభావితం చేస్తుందనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో వీటి మీద ఎప్పుడైనా అధ్యయనం చేసి చూసారా? అసలు ఒక గ్రామం ఎలా ఉండాలి, ఎలాంటి గ్రామ నిర్మాణం ఎలా చేస్తే అసలు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది గ్రామానికి సంబంధించింది. సో మనం ఇక్కడ ఒక ఇండివిజువల్ హౌస్కి సంబంధించిన కండిషన్స్ మాట్లాడినప్పుడు ఇవన్నీ వేరుగా ఉంటాయి. సో ఇన్ డెప్త్ మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను, ఆ పాయింట్స్ని బేస్ చేసుకొని మీరు ఆలోచన చేయండి. ఓకే, చూడండి, ఒకే గృహం అన్ని రకాల ఫలితాలను ఇస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వదండి, క్లియర్ కట్. సో వర్గు అనేది అత్యంత ప్రయోజనం ఉంటుంది. వర్గు అనేది అత్యంత ప్రయోజనకారి. కుటుంబంలోని వారందరిపై మానసిక ప్రవర్తనపై ప్రభావం చూపుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్. రా అనే అక్షరాల వ్యక్తులు ఎవరైతే ఉంటారో దక్షిణం ఫేసింగ్ ఉండి ఉత్తరంలో ఇల్లు ఉండాలి. వ్యతిరేక దిశలో వాళ్ళకు చేస్తే, అంటే దక్షిణంలో ఇల్లు పెట్టి ఉత్తరంలో గనక, మీరు సింపుల్గా గుర్తుపెట్టేసుకోండి, ఉత్తరంలో గనక ఓకేనా ఇల్లు కట్టకుండా ఖాళీ స్థలం వదిలేరనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. ఆ ఇంటి లోపల మ్యాచ్ కాని పర్సన్ మాత్రమే. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇల్లు ఎక్కడ ఉందో దాని ప్రకారం ప్రభావం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మొదటిది, భార్యాభర్తలు అన్యోన్యతకు, తల్లిదండ్రుల సంతానము యొక్క ప్రవర్తనకు, బంధువుల మధ్య కల అభిమానమునకు, విరోధాలకు, యజమాని సేవకుల మధ్య సంబంధాలకు వర్గు అనేది జవాబు చెబుతుంది. అర్థమైందా మీకు? ఒకవేళ ఆ ఇల్లు మీ ఇంటికి వచ్చే స్నేహితులు కానీ, పనివాళ్ళు కానీ, బంధువులు కానీ, వీళ్లకు ఎవరికైతే మ్యాచ్ అవుతుందో ఆ మ్యాచింగ్లో ఆ ఇంటి గృహ యజమాని కూడా ఉంటే వీళ్ళందరూ అక్కడ వర్క్ చేయడానికి ఇష్టపడతారు. ఈ పాయింట్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. సో సార్ వర్గుల ప్రకారం మీరు చెప్తున్నారు, మనం మేము ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? సింపుల్ అండి, వర్గుల ప్రకారం హరివాస్తు వీడియో చూడండి. వీడియో ఎప్పుడూ రిలీజ్ చేసాం చూడండి. సో ఎన్నో సమస్యలకు ఈ వర్గు అనేది సమాధానం చెప్తుంది. ఒకే ఇల్లు దుర్మార్గుడిని, దొంగను, నీతివంతుడిని, మంచి వ్యక్తిని ఇలా అందరినీ తయారు చేస్తుంది. ఇది కూడా నిజమే కదా సార్. ఆ ఇంటికి వెళ్ళిన ఎవడైనా సరే ఒక దొంగలాగా మారుతాడు. ఆ ఇంటికి పోయిన ఏ వ్యక్తి అయినా ఇల్లు కట్టుకొని పోతాడు. ఆ ఇంటికి పోయిన ఎవరైనా బిజినెస్లో ఒక టాప్ రేంజ్ వెళ్తున్నారు. అరే ఏముంది ఆ ఇంట్లో? అర్థమైందా పాయింట్? ఆ భూమి లక్షణం ఉండొచ్చు, భూమి యొక్క బలం ఉండొచ్చు, ఆ ఇంటి నిర్మాణం యొక్క కొలతలు ఉండొచ్చు, మొదలు పెట్టిన గడియలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు కదా. సో ఎన్నో రకాల కండిషన్స్ని బేస్ చేసుకుని ఇదంతా ఉంటుంది. కాబట్టి ఒక ఇల్లు అనేది చాలా ప్రముఖమైనది, ఇది గుర్తుపెట్టుకోండి. సర్వ లక్షణాలు ఏ గృహానికి ఉండవు. సార్ అన్నీ కావాలి మాకు ఒకే గృహానికి వస్తుందా? రాదండి, not possible. సరే డాక్టర్ మీరు అయ్యారు, అన్ని రంగాల్లో డాక్టర్ మీరు అవ్వగలుగుతారా? ఒక్క డెంటల్ తీసుకుంటే దాన్ని తవ్వుకుంటూ మీరు పోతే నేర్చుకుంటూ మీ జీవితం కూడా ఆ డెంటల్కే సరిపోదు. మరి చెవి ఎక్కడ పోయింది, ముక్కు ఎక్కడ పోయింది, బ్రెయిన్ ఎక్కడ పోయింది, అట్లా ఎన్నున్నాయి. కాబట్టి జస్ట్ అన్నింటిలో కొంత అవగాహన అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. బట్ ప్రతి దాంట్లో నేనే రాజునంటే రాదు. ఒక రంగంలో మీరు రాజు అవుతారు, కానీ ప్రతి రంగంలో నేనే రాజు అంటే కాదు. అర్థమైందా? జస్ట్ కమాండింగ్ పొజిషన్లో మీరు ఉండడానికి సహాయం కావాలంటే అది సహాయం దోహదం చేస్తుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, మనం దేనికోసం నిర్మిస్తామో అలాంటి ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. మీ అందరికీ సార్ మాకు చదువు కావాలన్నారు అనుకోండి, నార్త్ ఫేసింగ్ తీసుకొని నార్త్ స్లోప్ చేసి సౌత్ అనేది హైట్ చేసి దానికి ఒక రకంగా సెట్ చేస్తాం. సో చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అది. దాన్ని కూడా మనము ఎట్లా చేస్తామంటే చేసే విధానం అయితే చాలా ఉంటుంది, చాలా ప్రొఫెషనల్గా సెట్ చేయాలన్నమాట. సో సుస్థాన భూమి అంటారు, అంటే దక్షిణం వైపు ఎత్తు అండ్ ఉత్తరం వైపు పల్లం. సో చదువులో ఒక టాప్ రేంజ్. సార్ మాకు బిజినెస్కి సంబంధించే కావాలి, కేవలం వ్యాపారం అమ్ముకోవడమే కావాలి మాకు, సింపుల్గా చేసుకోవచ్చు. దక్షిణం పల్లం, ఉత్తరం ఎత్తు. తెలుసా వీటి రహస్యాలు? తెలుసుకోండి, ఇంకా చాలా ఉన్నాయండి డెప్త్. నెక్స్ట్, ఒక గృహము దయా కరుణ ఆశిస్తే సంపద క్షీణత ఉంటుంది. ఇది కూడా కరెక్టా కాదా ఆలోచన చేయండి. స్త్రీలు బలవంతులు అవ్వాలంటే మగవాళ్ళు బలహీనులు అవ్వాలి. సో అందరికీ నార్మల్గా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒక మగ వ్యక్తి బలంగా ఉండాలంటే ఆడ వ్యక్తి డౌన్ అవ్వాల్సిందే, ఆడ వ్యక్తి డౌన్ అవ్వాలంటే మగ వ్యక్తి అప్ అవ్వాలి, ఆడ వ్యక్తి అప్ అవ్వాలంటే మగ వ్యక్తి డౌన్ అవ్వాలి. సో ఎవరైనా ఒకరు అప్ అండ్ డౌన్ కావాలన్నప్పుడు ఖచ్చితం అది. రన్నింగ్ రేస్లో ఒకరు గెలవాలంటే ఒకరు ఓడాల్సిందే, ఇంకొకరు గెలవాలంటే ఇంకోళ్ళు ఓడాల్సిందే. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కదా, అందులో ఎలాంటి ప్రశ్న అనేది మీకు ఉండదు. సో ఒకటి కావాలన్నప్పుడు ఇంకొకటి వదిలేయాల్సింది, తప్పదు అది. కాబట్టి మనకు ఏం కావాలో దాని కొరకు మాత్రమే ఇంటిని సిద్ధం చేసుకోవాలి. ఇది ఒక్కటైతే మీరు గుర్తుపెట్టేసుకోండి. సో వర్గుల ప్రకారం అసలు మీకు ఏ క్షేత్రం పనిచేస్తుంది, ఖండాలు అంటారు, ఖండ గృహం అంటారు, లేదంటే హరివాస్తు, ఖండాల వాస్తు అని కొట్టండి. అసలు మీకు ఏ ఖండం ఉపయోగపడుతుంది, వర్గుల ప్రకారం ఏది ఉపయోగపడుతుంది మీరు చెక్ చేసుకోండి. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను కదా. ఒక గృహ నిర్మాణం చేసిన తర్వాత ఉత్తర ఫేసింగ్ ఈ నిర్మాణం చేసిన తర్వాత ఆ ఇంటి లోపల తన కొడుకు శ్రీనివాస్ అనే వ్యక్తి ఆ ఇంటిలో ఉండకుండా ఎప్పుడు బయట తిరుగుతున్నాడు. అరే ఎక్కడ పోతాడో అర్థం కాదు సార్, మూడు నాలుగు రోజులకు ఒకసారి వస్తుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, ఎక్కడ పోతాడో అర్థం కాదు అనే ఒక తండ్రి ఆవేదన చూసిన ఒక వాస్తు పండితుడు ఆయన ఏం చేశారంటే, ఇంటిని గమనించిన తర్వాత మీకు దక్షిణం ఖాళీ తక్కువ ఉంది, మీరు వెనకాల వాళ్ళని అడిగి మీరు ఆ దక్షిణం కొంచెం స్థలం పెంచుకోండి అన్నారు. ఉత్తరం కంటే దక్షిణం రెండు అడుగులు పెంచేశారు. పెంచిన మరుక్షణం నుంచి ఆ వ్యక్తి ఒక్కసారి అడుగు పెట్టిన తర్వాత బయటికి మూడు సంవత్సరాల వరకు కూడా ఎక్కడికి పోలేదు. అంటే జస్ట్ లోకల్గా వెళ్తుంటాడు, వచ్చేస్తుంటాడు, ఎక్కడికో వెళ్ళి మళ్ళీ వారం వారం అట్లా లేదు. సో ఇక్కడ ఏం అర్థమైంది అంటే గనక హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇల్లు అతనికి మ్యాచ్ కావాలంటే ఆ ఇల్లు అనేది ఉత్తరం వైపు ఉండి దక్షిణంలో ఖాళీ ఉండాలి. దక్షిణంలో డోర్ పెట్టేశారు, ఉత్తరం మెయిన్ డోర్, దక్షిణంలో ఒక డోర్ పెట్టారు. ఈ సపోర్ట్తో అతనికి అక్కడ స్టెబుల్గా ఉండే అవకాశం వచ్చేసింది. చాలా సింపుల్ అండి. సో వాస్తులో ఎన్నో అంశాలు అనేవి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఈ అంశాలన్నీ మనం నిజంగా పాటించగలిగితే మీరే అదృష్టవంతులు అవుతారు, గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.